ఎదురు చూస్తున్న గ్రాండ్ ఫినాలే వీకెండ్ ఎంతో గ్రాండ్గా లాంచ్ అయిపోతుంది. ఇప్పటికే రావాల్సిన గెస్టులు అందరూ అడుగు పెట్టేశారు. టాప్ సెలబ్రిటీస్లో ఒకరైన మహేష్ బాబు గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు. ఇక ఎప్పుడూలానే ఇంకా గ్రాండ్ ఫినాలే కావడంతో సెలబ్రిటీస్తో పాటు హౌస్మేట్స్లో ఉన్న ఆరుగురు కూడా ఎంతో చక్కగా ముస్తాబైపోయారు. ఇక్కడ వారందరి కోసం అయితే స్పెషల్గా కొన్ని వస్తువుల్ని పంపి ఎవరెవరు ఏ ఏ పొజిషన్లో ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తూ వచ్చేసారు. ఇక మొదటగా అయితే శ్రీముఖి వెళ్ళడంతో పాటు ఆల్రెడీ హౌస్ ప్రమోషన్ కోసం నిన్న సరదాగా అడుగుపెట్టిన శ్రీముఖిని ఇప్పుడు ఎంతో గ్రాండ్గా అయితే మరోసారి డబ్బుల పెట్టెతో పంపించేస్తారు. ఇక 20 లక్షల ప్రైజ్ మనీతో హౌస్ లోపలికి అడుగుపెట్టిన శ్రీముఖి ఇవ్వాల్సిన హింట్స్ అన్ని ఇస్తూ వచ్చేసింది. ఇక ఆ ప్రైజ్ మనీ పట్టుకొని ఒక కంటెస్టెంట్స్ హౌస్ నుండి బయటికి వచ్చేగా ఇప్పుడు ప్రైజ్ మనీలో ఉన్న 30 లక్షల్లో ఇంకో లక్షని యాడ్ చేయబోతున్నారు. అలా 60 లక్షల ప్రైజ్ మనీలో అయితే ఇప్పుడు మరో 20 లక్షలు తీసుకుని బయటికి ఎవరు వస్తారు అంటూ ఇప్పటికే సెలబ్రిటీస్లో ఒకరైన శివాజీ, అమర్దీప్, పల్లవి ప్రశాంత్ వీరి ముగ్గురిని టెంప్ట్ చేయడానికి మహేష్ బాబు హౌస్ లోపలికి ఎంటర్ అయిపోవడం జరిగింది. స్టేజ్ పైన స్పెషల్ సాంగ్స్ పర్ఫామ్ చేసేయడానికి ఇప్పటికే ఈనాడు మా టీవీ యాజమాన్యం నుండి సెలబ్రిటీస్ కూడా హాజరైపోతూ వచ్చారు. అందులో ఒకరు రష్మి కూడా వచ్చేసింది. ఇక కామెడీ చేయడానికి మధ్య మధ్యలో జబర్దస్త్ కమీడియన్స్ కూడా అడుగు పెట్టేశారు. ఇలా వరుసగా అయితే ఒక్కొక్క సెలబ్రిటీ వారికి వారికి సంబంధించిన ఎంటర్టైన్మెంట్ ప్రాసెస్ కోసం అయితే ఇప్పుడే అన్నపూర్ణ స్టూడియో లోపలికి అయితే ఎంటర్ అయిపోయింది. సగం షూటింగ్ అయితే పూర్తి చేసుకుంటూ వచ్చేసారు. అయితే ఇక్కడ పల్లవి ప్రశాంత్, శివాజీ, అమర్దీప్ వీరందరూ అయితే చాలా విపరీతమైన డిస్కషన్ పెట్టుకుంటున్నారు ఎవరు విన్నర్ అవుతారని. అయితే ఇక్కడ శివాజీ మాత్రం అమర్దీప్ని బాగా తీసి పడేస్తూ వచ్చేస్తారు. ఒరే, నీ ఆవేశానికి కోపానికి ఆడియన్స్ నీకు ఇక్కడి వరకు తేవడమే ఎక్కువరా, ఇంక నువ్వు విన్నర్ అవ్వాలన్న ఆశ ఎక్కువగా పెట్టుకోవద్దు అంటూ తీసి పడేస్తూ వచ్చినప్పటికీ అమర్దీప్ మాత్రం ఎంతో సైలెంట్గా అదృష్టం రావడానికి ఎంతసేపు అన్నయ్య, ఇవన్నీ ఏముందిలే, ఆడియన్స్కి నచ్చితే వేస్తారు లేదంటే పంపించేస్తారు, నేను పెద్దగా ఏమీ ఆలోచించడం లేదు అంటూ అమర్ కూడా ఎంతో స్పోర్టివ్గా మాట్లాడుతూ వచ్చేసాడు. ఇలా హౌస్ లోపల అయితే వాళ్ళు డిస్కషన్స్ జరుపుకుంటూ ఉన్నారు.